మరి బైబిల్లోనే ఒక ఉదాహరణ చెప్పారు. అక్కడ అప్పుడు ధర్మశాస్త్ర ప్రకారం ఏంటంటే, ఒక వ్యక్తి పాపం చేసినప్పుడు రాళ్లతో కొట్టి చంపాలి. మనిషి బ్రతకడానికి వీల్లేదు పాపం చేసిన వ్యక్తి. దానిలో ఒక స్త్రీ వ్యభిచారంలో పట్టుబడింది. పట్టుబడి తీర్పు తీర్చేవాళ్ళు బయలుదేరారు. వీళ్ళు పెద్ద నీతివంతుల్లాగా ఆమె కనపడింది వీళ్ళకి. రాళ్ళు పుచ్చుకొచ్చారు. ఓహో, నేను కొడతా, నేను కొడతా, నేను కొడతా అని ముందుకు ముందుకు ఊగుతూ వచ్చారు వీళ్ళు పెద్ద పవిత్రులాగా. చివరికి ఆమె యేసు ప్రభు దగ్గర చేరింది. యేసు ప్రభు పాదాల ముందు పడిపోయింది. అప్పుడు యేసు ప్రభు వారు వారందరితో ఒకే మాట మాట్లాడతాడు. ఏమని? మీలో ఏ తప్పు లేనివాడు, నీతిమంతుడైన వాడు ముందుగా రాయి వేయండి ఆమె మీద, నేను కూడా రాయేస్తా అన్నాడు. ఒకడు మొఖాలు ఒకడు చక్కగా చూసుకుని ఇట్టిట్టిట్ట, అందరూ పాపులేనయ్యా, ఇంకెవడు రాయేస్తాడు? అందరూ పాపులే కదండి. పాపులు పాపుల్ని రక్షించలేరు. ఒక పాపి ఇంకొక పాపిని రక్షించలేడు. పాపం లేనివాడు మాత్రమే పాపిని రక్షించగలడు. ఇక్కడ పాపం లేనివాడు ఎవరు? యేసు ప్రభు ఒక్కడే నీతిమంతుడు, పాపం లేనివాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రం. అందరూ ఆ మాట, యేసు ప్రభు వారు ఆ మాట, పాపం లేనివాడు ముందుగా రాయి వేయమని అన్నప్పుడు ఒకరు ముఖం ఒకరు చూసుకొని వాళ్ళు అక్కడి నుంచి పరుక్కుపడ్డారండి. రాళ్ళు అక్కడ పడేసి. దేవునికి స్తోత్రం. నీతిమంతుడైన యేసయ్య శిక్షించాలి కావని శిక్షించలా. పాపం లేని, దోషం లేని నీతిమంతుడైన యేసయ్య, నేను కూడా నిన్ను శిక్షించనమ్మా అని ఒక్క మాట చెప్పిపోయాడు ఆమెకి. ఏంటి ఆ మాట అంటే, ఇక నుండి నీవు పాపం చేయకు. హల్లెలూయా, ప్రైజ్ the lord. నీవు రక్షించబడ్డావు.